గురుగారు, శ్రీశైలం మల్లన్న శిరసొంచేనా చేనంత గంగమ్మ వాన అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసిన ఈ సంప్రదాయ కవిత సౌందర్యం గురించి వివరిస్తారా?
అద్భుతం అమ్మ. సాధారణంగా తీపి పదార్థం ఇష్టం లేనటువంటి వాళ్ళు ఎవరూ ఉండరు లోకంలో. అలాగే సంప్రదాయ సాహిత్యంలో ఆధునిక గీత రచయితల సందర్భంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది ఒక ప్రత్యేకమైనటువంటి మధుర ఫణితి. మధుమయ ఫణితీనాం మార్గదర్శి మహర్షి అని సంస్కృతంలో ఒక మాట ఉంది. అంటే మధుమయ ఫణితీనాం, చక్కటి రుచి కొల్పేటువంటి మార్గాలు వేసినటువంటి వాడు వాల్మీకి మహర్షి, ఆయనకి నమస్కారము అని ఇందాక నేను చదివిన వాక్యానికి అర్థం. ఆధునిక కవితా జగత్తులో ఆ రకంగా తేనెలొలికేటువంటి మధురమైన మార్గాలు, పదాలు వేసినటువంటి మహాకవి దేవులపల్లి కృష్ణశాస్త్రి. తేనె బొట్లు నాలిక మీద చిందించేటట్లుగా, అమృతం మనం భుజించుతున్నట్లుగా చక్కటి కవిత్వం రాసేటువంటి వాడు దేవులపల్లి కృష్ణశాస్త్రి. కవిత్వంలో సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు సాధ్యమైనంత వరకు తగ్గించి లలిత లలితమైనటువంటి పదాలతోటి చక్కటి సాహిత్యాన్ని రాసిన వాడు దేవులపల్లి కృష్ణశాస్త్రి. ఒక దేవుడిని ఎంత దగ్గరగా ఆత్మీయంగా ఇందాక మీరు చెప్పారే పరిచయం చేస్తున్నాడు చూడండి. శ్రీశైలం మల్లన్న శిరసొంచేన చేనంత గంగమ్మ వాన. శ్రీశైలం మల్లన్న, మల్లన్న అంటారు మల్లికార్జున స్వామిని. శ్రీశై అక్కడ చాలామంది తెలియక ఇప్పటికీ కూడా చాలామంది నేను ఘోష పెడుతుంటాను, మల్లికార్జున స్వామి అంటారు. శాఖాహారం అని ఏ రకంగా అంటారో, శాఖాహారం ఏమిటి? శాఖ అంటే కొమ్మ, శాఖాహారం అంటే ఏంటమ్మా? కొమ్మలు తినేటువంటి ఆహారం. కొమ్మలతో ఆహారం ఎవడన్నా స్వీకరిస్తాడా? దాన్ని శాకాహారం అనాలి, మామూలు కాబెట్టాలి. శాకము అంటే కూర, కూరలతోటి చేసేటువంటి ఆహారాన్ని, కూరలతో మనం చేసేటువంటి ఆహారాన్ని శాకాహారము అంటారు. శాకాహార భోజన హోటల్ అనాలి. కానీ ఇప్పటికీ కూడా చాలామంది శాకాహార అంటే కొమ్మలతోటి వండేటువంటి ఆహారం అని భాషని ఆ రకంగా భ్రష్టు పట్టిస్తున్నారు. సరే, ఆ విషయం పక్కన పెడితే మల్లికార్జున స్వామి దగ్గర కూడా అదే బాధ. మల్లికార్జున కాదు అది, మల్లిక అర్జున. మల్లికుడు అంటే మల్లిక అనేటువంటి గో అమ్మాయి చేత పూజలు అందుకునేటువంటి వాడు పార్వతీదేవి మల్లికా రూపంలో అర్జున పుష్పాలతోటి, తెల్లటి పుష్పాలతోటి స్వామివారిని అర్చన చేసిందట. అందుకే ఆయన మల్లికార్జునుడు, మల్లేశ్వరుడు ఇంకొక పేరు. మల్లికలతోటి పూజ పూజలు అందుకున్నాడు కాబట్టి ఆయన మల్లేశ్వరుడు. కృష్ణశాస్త్రి గారు అంతటితో ఆగల, శివుణ్ణి పవిత్రమైన కార్తీక మాసంలో మనం స్మరించుకుంటున్నాం, మల్లన్న అన్నాడు.
రామన్నా, రే కిష్టయ్య ఇటు రారా అంటే మనకి తెలియనటువంటి ఒక ఆనందం మనకు కలుగుతుంటుంది. అయ్యా అన్నా అనేటువంటి పదాలు మన తెలుగు వాళ్ళల్లో చాలా ఆనందాన్ని కొలిపేటువంటి పదాలు. అందుకే మల్లికేశ్వరుడు, మల్లికార్జునుడు ఇలాంటి పదాల్ని తీసివేసి కృష్ణశాస్త్రి గారు మల్లన్న అన్నాడు శివుణ్ణి పట్టుకొని. శ్రీశైలం మల్లన్న, శ్రీశైలంలో ఉన్నటువంటి ఆ మల్లన్న, ఆ శివుడు శిరస్సు వంచేనా. ఒక్కసారి కనుక ఆయన శిరస్సు మీద ఏముంది? గంగమ్మ ఉంది. గంగమ్మ శిరస్సు మీద ఉంది. ఆయన ఒక్కసారి మనం పడుతున్నటువంటి రైతులు పాడుకుంటున్నారు ఈ పాట, ఆయన ఒక్కసారి తలకాయి ఒక్కసారి కిందికి వంచితే బాగు. అసలు ఏ ఊహమ్మా, ఆ ఊహకి ఆయన పాదాలకి ఆయన పదాలకి మనం నమస్కారం చేయాలి. ఒక్కసారట ఆ శ్రీశైల మల్లన్న ఆ శివుడు శిరస్సు వంచేనా, ఒక్కసారి తల కిందికి వంచితే బాగుండురా. చేనంతా గంగమ్మ వాన. ఒక్కసారి గంగమ్మ ఆయన నెత్తి మీద ఉంది కదా, ఎప్పుడైతే మనిషి ఇలా వంగుతాడో మొత్తం నీళ్ళన్నీ కింద పడిపోతాయి కదా. అబ్బబ్బబ్బా ఎన్ని వర్షాలు మనకు కురుస్తాయిరా స్వామి స్వామి, ఓ శ్రీశైల మల్లన్న స్వామి, ఒక్కసారి నువ్వు శిరస్సు వంచవయ్యా, నీ తలకాయ వంచవయ్యా, మాకు వానలు కురిపించవయ్యా అని ఆ అమాయక రైతుల యొక్క హృదయాలలోకి దూరి వాళ్ళ భాషకి అనుగుణంగా ఆధ్యాత్మికతని కలబోసి మల్లికేశ్వరుణ్ణి, మల్లికార్జునుణ్ణి మల్లన్న అని పిలిచి మన హృదయాలకి సన్నిహితం చేసిన దేవులపల్లికి ఈ కార్తీక సమారాధనలో జోహార్.